Everyone, welcome to JRS jewellery. ఈరోజు మన JRS jewellery కలెక్షన్లో రోజు ఇట్లాగే new designs and beautiful collections అయితే మేము ముందుకు వచ్చేసాను అనమాట. కలెక్షన్ అయితే చాలా చాలా బాగున్నాయి. వీడియో అయితే ఎండ్ వరకు చూడండి, చాలా మంచి కలెక్షన్ అయితే పెట్టానమాట. అంతే కదండి, ఈ వీడియోలో ఉన్న కలెక్షన్ అన్నీ కూడా మనకు ఆఫర్లు ఉన్నాయన్నమాట. ఆఫర్ జ్యువెలరీ అనమాట. మనం ఈ దసరాకి స్పెషల్ ఆఫర్స్ అయితే నడుస్తున్నాయి అనమాట. ఈ 1 వీక్ కూడా మీకు ఆఫర్లోనే ఉంటాయి. మీరు ఏదైనా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి, ఆఫర్ ప్రైజెసే ఉంటాయన్నమాట. సో నార్మల్గా అయితే మనకు ఇంకా ఎక్కువ కాస్ట్ అనేది ఉంటాయి. ఈ వీడియోలో ఇప్పుడు మనకి ఈ దసరా ఎండ్ అయ్యే వరకు కూడా ఆఫర్ ప్రైజెసే ఉంటాయి అనమాట. సో ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలి అనుకుంటే కనుక 9347562261కి స్క్రీన్ షాట్ అనేది తీసి పెట్టండి. సో ఆర్డర్ ప్రొసీజర్ ఎలా అని మన కొత్త సబ్స్క్రైబర్స్ అడుగుతున్నారనమాట. సో మా దగ్గర వచ్చేసి క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబుల్గా లేదు అండి. ఆన్లైన్ పేమెంట్ చేయాలి. జీపే కానీ బ్యాంక్ ట్రాన్స్ఫర్ కానీ ఫోన్పే కానీ చేయాలి. పేమెంట్ చేసిన తర్వాత పేమెంట్ స్క్రీన్ షాట్ అనేది పెట్టాలి. మీ అడ్రస్ కూడా పెట్టాలి. మీ అడ్రస్లో పిన్ కోడ్, అడ్రస్ కూడా, అడ్రస్ పెట్టే వాళ్ళు చాలామంది ఇలాంటి మిస్టేక్స్ అయితే చేస్తున్నారండి. పిన్ కోడ్ పెట్టట్లేదు, నేమ్ పెట్టట్లేదు, మొబైల్ నెంబర్ కూడా పెట్టట్లేదు. లేదంటేనేమో ఇంకా వేరే పార్సల్ ఏదైనా బుక్ చేసుకుంటారు కదా, ఆ పార్సల్ మీద ఫోటో, లేదంటే అమెజాన్ ఫ్లిప్కార్ట్లో ఆల్రెడీ మనం సేవ్ చేసుకొని పెట్టుకుంటాం కదా, అలాంటి అడ్రస్లు అయితే పెడుతున్నారు. సో ఇలా కాకుండా మీరు అడ్రస్ టైప్ చేసి పెట్టడం వల్ల మీరు అన్నీ కూడా కరెక్ట్గా పెట్టుకుంటారు. సో మేము టైప్ చేయడం వల్ల మీ నెంబర్ మిస్ అయ్యి ఉండొచ్చు. సో టైపింగ్ మిస్టేక్స్ అనేది మా వల్ల జరిగిపోతే కనుక ఐటమ్ అనేది మీకు తొందరగా డెలివరీ అనేది కాదనమాట. సో మీ ఐటమ్ మీకు కరెక్ట్ టయానికి రీచ్ అవ్వాలి, కరెక్ట్ టయానికి డెలివరీ కావాలి అంటే కనుక మీ అడ్రస్ మీరే తెలుసుకొని కరెక్ట్గా with pin code, mobile number ఇవన్నీ కూడా కరెక్ట్గా టైప్ చేసి అడ్రస్ అయితే పెట్టండి. సో మీ అడ్రస్ మీరే టైప్ చేయాలి. మీరు ఎవరైనా ఇలా పిక్స్ పెట్టినా కూడా నేను చెప్తూనే ఉన్నాను. సో అడ్రస్ టైప్ చేసి అయితే పెట్టండి అని చెప్పేసి అడ్రస్ అయితే టైప్ చేసి అయితే పెట్టండి అనమాట. సో కొత్త వాళ్ళకి చెప్తున్నానండి. అండ్ మనం ఇంకా కలెక్షన్ అయితే చూసుకుంటే కనుక అన్నీ కూడా ఆఫర్ ప్రైజెస్ ఉన్నాయి. ఇప్పుడు మనం చూస్తుంది వచ్చేసి ఇది వచ్చి మోనాలిసా మిట్స్ అండి. సో మోనాలిసా కదండి, మోజనైట్ నెక్లెస్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనం చూస్తున్నాము స్ట్రాబెర్రీ ఎమరాల్డ్స్లో నెక్లెస్ అనమాట విత్ జడావులో మనకు మోడల్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ మనం చూస్తుంది వచ్చేసి 2100 రేంజ్, ఎంతకంటే తక్కువ కాస్ట్లో కూడా ఉన్నాయి, అది కూడా చూపిస్తాను. ఇది వచ్చేసి 899లో 2 మోడల్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇది వచ్చేసి మనకు 17 ఇంచెస్ అయితే ఉంటుంది, ఇదైతే మనకు 20 ఇంచెస్ అయితే ఉంటుంది. కాస్ట్ అనేది సేమ్ ఉంటుంది. సో 20 ఇంచెస్ ఉన్నది మనకు 1 పీస్ మాత్రమే ఉంది. సో పేమెంట్ అనేది చేసేటప్పుడు ఫస్ట్ అవైలబిలిటీస్ అనేది అడిగి చేసుకొని, ఇన్విజిబుల్ నెక్లెస్లోనే మనకు జడావ్ పెండెంట్స్ అనమాట. Jadau pendant with drops, only drops అంటే డ్రాప్స్ ఇచ్చేసి ఇక్కడ మనకు ఫ్లవర్, లోటస్ ఫ్లవర్ డిజైన్ వచ్చేసింది అనమాట. ఓన్లీ 699. అండ్ ఇంకొకటి మీకు ఫ్లవర్ జడావులో వద్దు అనుకుంటే కనుక ఇలా ఎమరాల్డ్స్లో కూడా తీసుకోవచ్చు, సేమ్ కాస్టే అనేది పడుతుంది అనమాట. ఇక్కడ మనం చూస్తున్నాం హ్యాండ్మేడ్లో స్వరక్సీ విత్ నక్షీ బాల్స్తో కస్టమైజేషన్, హెవీగా పెండెంట్ వస్తుంది. పెండెంట్ అంతా కూడా మీకు మంచిగా నీట్గా కస్టమైజ్ అయితే చేశారనమాట స్వరక్సీ పర్ల్స్తో. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనం చూస్తున్నాం జడావు కుందన్ ఇయర్ రింగ్స్ అండి, చాందబాలి డిజైన్ అనమాట. ఇక్కడ మనం చూస్తున్నాం లక్ష్మీదేవి అమ్మవారి బ్యాంగిల్స్. సైజెస్ అనేవి 24 కాంచి 210 వరకు సైజెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. కాస్ట్ అయితే కనుక ఓన్లీ 1299 అండి. వీకెండ్ ఆఫర్ కూడా ఉంది, మనకు దసరా ఆఫర్ కూడా ఉందన్నమాట.
అండ్ నెక్స్ట్ వచ్చేసి మనం ఇక్కడ చూస్తున్నాం స్పినల్స్తో కస్టమైజ్ చేసిన బ్యూటిఫుల్ హారం అండి. 26 ఇంచెస్ లెంత్ అయితే ఉంటుంది. అంకట్ స్టోన్స్ వచ్చేస్తాయి అండ్ మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ కూడా వచ్చేస్తాయి అనమాట. క్వాలిటీ కూడా మీరు ఇక్కడ కొంచెం జూమ్గా కూడా చెక్ చేసుకోండి ఎంత బాగుందో. పింక్ కలర్ డ్రాప్స్ అనేది ఇలా హ్యాంగింగ్స్ లాగా వచ్చేసాయి. అండ్ మనకి ఇక్కడ చూసుకుంటే చాంద్ టైపు నెక్లెస్ అండి. గుట్టపూసలాగా రైస్ పర్ల్స్ విత్ మీకు డ్రాప్ బీడ్స్ అయితే వచ్చేసాయి అనమాట. క్వాలిటీ వచ్చేసి premium quality micro gold polish అయితే ఉంటుంది. రూబీ విత్ మీకు వైట్ స్టోన్ చాలా చాలా నీట్గా ఉంది. పిక్లో కంటే ఇంకా రియల్గా చాలా బాగుందనమాట. సింపుల్ బ్లాక్ బెడ్ చైన్ అండి, గోల్డ్ రెప్లికా అనమాట. గోల్డ్ లానే ఉంటుందండి, మీరు వేర్ చేసినా కూడా గోల్డ్ లానే ఉంటుంది. ఇంకొంచెం జూమ్గా కూడా చూపిస్తాను చూడండి. చూసారా ఎంత బాగుందో, కంప్లీట్ గోల్డ్ అండి. లెంత్ వచ్చేసి 18 ఇంచెస్ లెంత్ అయితే ఉంటుందన్నమాట. డైలీ వేర్ పర్పస్కి చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక్కడ మనం చూస్తున్నాం నక్షీలో కొంచెం బిగ్ సైజు జుమ్కాస్ అండి. అనెక్స్ బీడ్స్ హ్యాంగింగ్స్ లాగా వచ్చేస్తాయి అనమాట. బ్యాక్ వచ్చేసి మీకు పుష్ బటనే వచ్చేస్తుందండి. చాలా చాలా బాగుంటుంది. కొంచెం పార్టీ వేర్కు కొంచెం హెవీగా జుమ్కాస్ వేర్ చేయాలి అనుకున్న వాళ్ళకు చాలా బాగుంటుంది. మరీ ఓవర్గా బిగ్ కాదు, మరీ స్మాల్ కాదనమాట, కొంచెం మీడియం సైజే ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనం ఇక్కడ చూస్తున్నాం నెక్లెస్ అండి. నెక్లెస్ అనమాట. చాలా చాలా బాగుంది చూడండి. అంకట్ స్టోన్స్ ఇక్కడ మనకి ఎంత బాగున్నాయి చూడండి. మెహందీ విక్టోరియన్ అండి. మెహందీ విక్టోరియన్ పాలిష్లో ఈ సెట్ అయితే ఉంటుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మనకు మైక్రో గోల్డ్ ప్లేటింగ్లో బ్యూటిఫుల్ నెక్లెస్ అండి. ఎంత బాగుందో చూడండి. రియల్ గోల్డెన్ అండి ఇది కంప్లీట్. ఇంకా మీరు వేర్ చేసినా కూడా రియల్ గోల్డ్ నెక్లెస్ లానే ఉంటుంది. కాస్ట్ కూడా చాలా రీజనబుల్ అండి, ఓన్లీ 750 రూపీస్ అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనం చూస్తున్నాం సీజెడ్ విత్ అంకర్ స్టోన్ కాంబినేషన్లో సింపుల్ నెక్లెస్ అండి. ఇక్కడ మనం చూస్తున్నాం పర్ల్స్ హారం అనమాట. 1199 అయితే పడుతుందండి. చాలా బాగుంటుంది అనమాట. పెండెంట్ మీద కూడా ఇలా రూబీస్ వచ్చేస్తాయి, చాలా బాగుంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ సీజర్లోనే ఇంకో బ్యూటిఫుల్ హారం, హై క్వాలిటీ సీజర్స్ అండి. ఇక్కడ మనం చూస్తున్నాం స్పిన్నల్స్ హారం అనమాట. ఇలా పెండెంట్ వచ్చేసి పీకాక్ డిజైన్తో వస్తుంది with moissanite stone. And next వచ్చేసి ఇక్కడ మనం చూస్తున్నాం బొట్టు టైప్లో మనకు హారం అనమాట. గాడ్ మోటివ్ అనేది వచ్చేసి మనకి ఏమీ లేవండి, పీకాక్ డిజైన్ గాడ్ మోటివ్ అనేది ఏం లేదనమాట. ఇలా ఇయర్ రింగ్స్ కూడా సింపుల్గా వచ్చేసాయి మనకి. ఈ హారం పైనకు ఇయర్ రింగ్స్ వచ్చేసి చాలా సింపుల్గా అయితే వచ్చేసాయి అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనం చూస్తున్న లక్ష్మీదేవి అమ్మవారి హారం అనమాట. డిజైన్ వచ్చేసి మనకు మామిడి పిందెల డిజైన్ అయితే ఉంటుంది. ఇలా చైన్ మొత్తం కూడా ఆ పెండెంట్ వచ్చేసి లక్ష్మీదేవి అమ్మవారు ఉంటారు. అండ్ పెండెంట్కి మ్యాచింగ్ అయ్యేటట్టు ఇలా ఇయర్ రింగ్స్ వచ్చేసి మీకు రూబీ స్టోన్ వచ్చేసి చాలా చాలా బాగుంటుంది. రియల్ గోల్డ్ హారం లాగానే ఉంటుంది అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి మీకు గోల్డ్ రెప్లికాలోనే ఇంకొక బ్యూటిఫుల్ హారం అండి. ఇది కూడా మీకు మైక్రో గోల్డ్ ప్లేటింగ్ అయితే వస్తుందన్నమాట. ఎంత బాగుందో చూడండి. ఇది కూడా మీకు రియల్ గోల్డ్ హారం లానే ఉంటుంది. ఇయర్ రింగ్స్ కూడా చూడండి ఎంత బాగున్నాయో. ఈ పిక్లో కంటే కూడా ఇంకా రియల్లో ఇంకా చాలా బాగుందండి. రియల్ గోల్డ్ హారం లాగానే ఉందన్నమాట. అండ్ ఇక్కడ మనం ఇంకొక హారం, ఇంకొక నెక్లెస్ అయితే చూస్తున్నాము. మీకు వచ్చేసి కాస్ట్ కూడా వచ్చేసి ఓన్లీ 1399 అనమాట. రియల్ ఇంకా బంగారమేనండి, గోల్డ్ నెక్లెస్. ఇంకా చూడండి ఎంత బాగుందో, గోల్డ్ విత్ డైమండ్ రిప్లికా అనమాట. ఇవన్నీ కూడా అమెరికన్ డైమండ్స్ అయితే వచ్చేసాయండి. చాలా చాలా బాగుంటుంది అండ్ చాలా సింపుల్గా ఉంటుంది. కొంచెం సింపుల్గా వేర్ చేయాలనుకున్న వాళ్ళకు చాలా బాగుంటుంది అనమాట. అండ్ ఇక్కడ మనం మామిడి పిందెల్లో కెంపు హారం అయితే చూద్దాము. కెంపు నెక్లెస్ ఇప్పుడు మనం చూసింది వైట్ పింక్ స్టోన్లో ఉన్నాయి అండ్ ఇక్కడ వైట్ స్టోన్లో కూడా ఉన్నాయి. ఇందులో మీకు బ్రైడల్గా కావాలంటే బ్రైడల్గా అన్నా తీసుకోవచ్చండి. ఇలా ఉంటుంది సెట్ వచ్చేసి. పింక్లో కూడా ఉంది. ఇక్కడ నేను వైట్ మాత్రమే చూపిస్తున్నాను. సో చాలా చాలా బాగుంది చూడండి, ఎంత బాగుందో చూడండి. ఇయర్ రింగ్స్ కూడా చాలా బాగున్నాయండి. గాడ్ మోటివ్స్ అనేది ఏమీ లేదండి. మొత్తం సెట్ కాస్ట్ వచ్చేసి, కాంబో కాస్ట్ వచ్చేసి మీకు 3899 అయితే పడుతుందన్నమాట. ఇక్కడ మనం చూస్తున్నాం black beads with jhumkas, matching jhumkas వచ్చేస్తే కాస్ట్ కూడా వచ్చేసి మీకు ఓన్లీ 699 అండి. మైక్రో గోల్డ్ ప్లేటింగ్లో అయితే వచ్చేస్తుంది అనమాట. డైలీ వేర్ కన్నా వేసుకోవచ్చు. లెంత్ వచ్చేసి మీకు 26 ఇంచెస్ వరకు అయితే ఉంటుందన్నమాట. ఇది వచ్చేసి మీకు బ్లాక్ బీడ్స్తో మనం చూసాము సేమ్ డిజైన్. బ్లాక్ బీడ్స్తో వద్దు అనుకుంటే ఇలా మనకు ముత్యాల్లో అయినా తీసుకోవచ్చు అండి. లక్ష్మీదేవి అమ్మవారి పెండెంట్ అయితే వచ్చేస్తుంది అనమాట. జుమ్కాస్ వచ్చేస్తాయి. జుమ్కాస్ వచ్చేసి బ్యాక్ వచ్చేసి పుష్ బటనే వస్తుందండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనం చూస్తున్నాం షుగర్ బీడ్స్ చైన్ వస్తుంది. అండ్ విక్టోరియన్ పాలిష్లో మనకు లక్ష్మీదేవి అమ్మవారి డిజైన్తో పెండెంట్ అయితే వస్తుందన్నమాట. ఇంకొక హారం అయితే చూస్తున్నామండి. 2 స్టెప్స్తో Mona Lisa beads with Swarovski pearl nakshi బాల్తో కస్టమైజ్ చేసిన అనమాట. ప్రీమియం క్వాలిటీ కట్టు తీగతో కస్టమైజ్ చేసిందండి. ఇంకా మనకి ఇయర్ రింగ్స్ కూడా మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ అనేది ఇలా వచ్చేసాయి అనమాట. అండ్ బ్లాక్ బీడ్ చైన్ అయితే చూస్తున్నాం. ఇక్కడ లెంత్ వచ్చేసి 26 ఇంచెస్ లెంత్లో వచ్చేస్తుంది. ఓన్లీ 599 అనమాట. బ్లాక్ డైమండ్స్ హ్యాంగింగ్స్ లాగా వచ్చేసాయి. ఇంకా ఇది కూడా చూడండి, కంప్లీట్ ఇంకా గోల్డే అనుకుంటారు, అలా ఉందనమాట. అండ్ ఈ సెట్ కూడా చూసుకుంటే ఇది కూడా మీకు రియల్ గోల్డ్ లానే ఉంటుందండి. చాలా బెస్ట్ ప్రైస్కి విత్ ఇయర్ రింగ్స్ అండి. చైన్ విత్ ఇయర్ రింగ్స్ చాలా చాలా బెస్ట్ ప్రైస్కి అయితే ఇస్తున్నాను. నెక్ పెట్టుకుంటే కనుక మీకు ఇలా ఉంటుంది. సో బ్యాక్ మీకు 18 ఇంచెస్ వరకు లెంత్ అయితే పెట్టుకోవచ్చు. 16 to 18 inches length వరకు అయితే పెట్టుకోవచ్చు అనమాట. ఇక్కడ మనం చూస్తున్నాం అనక్స్ బీడ్స్తో విత్ పోల్కీ పెండెంట్స్తో కస్టమైజేషన్ అండి. విత్ ఇయర్ రింగ్స్ అయితే వచ్చేస్తాయండి. చాలా అంటే చాలా బాగుంటుందండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనం చూస్తున్నాము ఇంకొక 3 స్టెప్స్ హారం. సో 4 చైన్స్ వస్తాయి, 3 స్టెప్స్ కాదు, 4 చైన్స్ అయితే వస్తాయి అన్నమాట. ఇది చంద్రహారం కాకుండా ఈ స్టైల్లో కూడా చాలా బాగుంటుంది. ఎవరైనా ఇష్టపడే వాళ్ళు అయితే చూడండి ఎంత బాగుందో, యూనిక్ డిజైన్ అనమాట. సో డక్ పెండెంట్స్, డక్ ఇలా సైడ్ పెండెంట్ లాగా వస్తుంది. అండ్ ఇంకొక బ్లాక్ బీడ్ చైన్ అయితే చూస్తున్నాం. ఇంకా 2 కలర్స్లో అయితే మనకు అవైలబుల్గా ఉంది. 28 ఇంచెస్ లెంత్ అయితే ఉంటుంది. విత్ మ్యాచింగ్ జుమ్కాస్ అయితే వచ్చేసాయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకొక బీడ్స్ హారం అయితే చూస్తున్నాం. విక్టోరియన్ పాలిష్లో అయితే వస్తుంది. పెండెంట్ విత్ ఇయర్ రింగ్స్ వచ్చేస్తాయి. అండ్ బీడ్స్ వచ్చేసి మీకు ప్రీమియం కట్టుతీగతో కస్టమైజ్ చేసింది. ఇందులో 2 కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయన్నమాట మీకు. ఇలా చాలా అంటే చాలా బాగుంటాయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనం చూసిన కెంపు అంటే జడవుకుందని కాదు, కెంపు విత్ రైస్ పర్ల్తో ఇయర్ రింగ్స్ అనమాట. అండ్ ఇక్కడ మనం చూస్తున్న ఓపెనబుల్ కడా బ్యాంగిల్ అండి. సైజెస్ అనేవి వచ్చేసి 24 కాంచి 28 వరకు సైజెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇలా ఓపెనబుల్ ఉంటుంది. చాలా చాలా స్టైలిష్గా ఉంటుందండి పెట్టుకుంటే కూడా. అండ్ ఇక్కడ మనం చూస్తున్నాం రైస్ పర్ల్స్లో విత్ ఇయర్ రింగ్స్ అనమాట. మొత్తం కెంపు స్టోన్ వచ్చేస్తుందండి. ఇయర్ రింగ్స్ వచ్చేసి మనకి ఇలా ఉన్నాయన్నమాట. సో ఇంకొకటి బ్యూటిఫుల్ చూడండి ఎంత బాగుందో, షుగర్ బీడ్స్ విత్ పెండెంట్ అనమాట. ఇక్కడ వచ్చేసి మీకు కెంపు స్టోన్ అయితే వచ్చేస్తుంది అనమాట. మంచి ఆరెంజ్ కలర్లో స్టోన్లో బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ అండి. చాలా కాస్ట్ కూడా తక్కువేనమాట. ఇక్కడ చాందుబాలి డిజైన్లో మువ్వలు విత్ కెంపు స్టోన్లో న్యూ మోడల్ అండి. ఎంత యూనిక్గా ఉందో చూడండి ఇయర్ రింగ్స్. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనం చూస్తున్నాం ఎమరాల్డ్స్లో బ్యూటిఫుల్ హారం కస్టమైజేషన్ అయితే చూస్తున్నాము. గాడ్ మోటివ్ అని ఏం లేదండి, ఇలా పెండెంట్ వచ్చేస్తుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి మనకు లక్ష్మీదేవి అమ్మవారిలోనే హారం డిజైన్ అనమాట. ఇక్కడ మనం చూస్తున్నాం డిజైన్ కూడా చాలా యూనిక్గా ఉంది చూడండి ఎంత బాగుందో. విత్ ఇయర్ రింగ్స్ వచ్చేసాయండి. అండ్ ఇక్కడ మనం ఇంకొక హారం అయితే చూస్తున్నాము. ముత్యాల్లో రామ్ పరివార్ పెండెంట్ వస్తుంది. పెండెంట్కి మ్యాచింగ్ అయ్యేటట్టు ఇయర్ రింగ్స్ కూడా వచ్చేస్తాయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మాకు మోజనైట్ స్టోన్లో ఇయర్ రింగ్స్ అయితే చూపిస్తాను. బ్యాక్ కూడా పుష్ మీకు స్క్రూ బటన్ అయితే వస్తుందన్నమాట. కొంచెం బిగ్ సైజ్ అండి. మీకు బిగ్ సైజ్ జుమ్కాస్ అయితే మన సబ్స్క్రైబర్స్ చాలామంది అడిగారనమాట. ఇవి కూడా కొంచెం బిగ్ సైజే ఉన్నాయి చూడండి. అండ్ ఇవి చూడండి ఎంత బాగున్నాయి. ఇది కూడా హ్యాండ్మేడ్ వస్తాయండి. మీకు రష్యన్ బిట్స్ అనేది ఇలా రష్యన్ బీడ్స్తో కస్టమైజ్ చేసిందనమాట. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ ఇన్విజిబుల్ నెక్లెస్ అండి. ఎంత బాగుందో చూడండి. ఇది నెక్ పెట్టుకుంటే కూడా ఎలా ఉంటుంది అనేది చూపిస్తాను. ఇవి జడావు అండి. సో స్టార్టింగ్లో చూసాం కదా, అదే మోడల్లో ఇంకొక మోడల్ అనమాట. ఇది నెక్కి పెట్టుకుంటే కూడా ఇందాక చైన్ కూడా సేమ్ ఇలానే ఉంటుందండి. సేమ్ ఇలానే ఉంటుందన్నమాట. చాలా చాలా బాగుంటుందండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనం ఇంకొక నెక్లెస్ అయితే చూస్తున్నాము. ఇవి వచ్చేసి అంకట్ స్టోన్స్ అండి. అంకట్ స్టోన్ మిడిల్కి వచ్చేసి ఇలా మీకు మోజనైట్ స్టోన్ పెండెంట్ అయితే వస్తుందన్నమాట. ఈ ఫ్లవర్ డిజైన్స్ వచ్చేసి చాలా చాలా బాగుంది. మెహందీ విక్టోరియల్లో అయితే వస్తుంది. నెక్ పెట్టుకుంటే ఇలా ఉంటాయండి. మ్యాచింగ్ వచ్చేసి స్టడ్స్ అయితే వచ్చేసాయి. మీకు కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇందులో అవైలబుల్ ఉన్న కలర్స్ అన్నీ కూడా పెట్టాము. ఇది మనం గ్రీన్ చూసాము, లావెండర్ చూసాం. అండ్ సేమ్ డిజైన్లో కొంచెం సిమిలర్ డిజైన్లో ఇంకొక నెక్లెస్ కూడా చూపిస్తాము. ఇది వచ్చేసి కోరల్స్ అండి. కోరల్ సెట్ అనమాట. ఎంత బాగున్నాయి చూడండి. మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ కూడా వచ్చేసాయి. ఇది కోరల్స్ కాదా, కొంచెం దానిపైన కాస్ట్ అనేది కొంచెం ఎక్కువ ఉంటుందండి. క్వాలిటీ కూడా అలాగనే ఉంటుందన్నమాట. సో ఇవి వచ్చేసి మనకు రష్ కోరల్స్ అయితే వచ్చేసాయి అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనం చూస్తున్నాము జడావ్ ఫ్లవర్స్ అండి. జడావ్ ఫ్లవర్స్ విత్ షుగర్ బిట్స్ అనమాట. షుగర్ బిట్స్ హారం అనమాట. ఎంత బాగుందో చూడండి, చాలా చాలా బాగున్నాయి. అండ్ లెంత్ వచ్చేసి 26 ఇంచెస్ వరకు అయితే ఉంటుందండి. ఇది 25 to 26 inches వరకు అయితే ఉంటుంది. మోనాలిసా బీడ్స్లో విత్ అంకట్ స్టోన్ పెండెంట్ విక్టోరియన్ పాలిష్లో అయితే వస్తుందండి పెండెంట్. మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ కూడా వచ్చేస్తాయి. ఇందులో మీకు కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయన్నమాట. మోనాలిసా బీడ్స్ షుగర్ బీడ్స్ తీసుకొని కస్టమైజ్ చేసిందనమాట. లెంత్ వచ్చేసి మీకు 20 to 25 inches వరకు అయితే ఉంటుందన్నమాట. అడ్జస్ట్ చేసుకోవచ్చు. బ్యాక్ కూడా మీకు లింక్స్ అనేది ఇచ్చేసామన్నమాట. ఇది వచ్చేసి మీకు సావ్లాన్ గ్రీన్లో అయితే వచ్చేస్తుంది. మీకు డార్క్ గ్రీన్లో కూడా అవైలబుల్ ఉంది. మరీ ఓవర్గా బిగ్ సైజ్ ఏం కాదు, సింపుల్గా ఉంటుందన్నమాట. సో బీడ్స్లో మీకు కొంచెం సింపుల్గా వేర్ చేయాలనుకున్న వాళ్ళకి చాలా బాగుంటుంది చూడండి, ఎంత బాగుంది కదా.
గ్రీన్ కలర్ కూడా చాలా బాగుందండి. నెక్స్ట్ వచ్చేసి సింపుల్ లక్ష్మీదేవి అమ్మవారి డిజైన్లోనే నెక్లెస్ అండి. ఇందులో మీకు కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. మల్టీ కలర్, గ్రీన్ కలర్, ఇలా చూడండి గ్రీన్ కలర్లో మీకు సావ్లన్ గ్రీన్లో చాలా చాలా బాగుందండి. డిజైన్ కూడా చాలా యూనిక్గా ఉంది. కొంచెం సింపుల్గా ఉంటుంది నెక్లెస్. వీడియో కూడా చూపిస్తాను. సో క్వాలిటీ వచ్చేసి మీకు నక్షి విత్ మైక్రో గోల్డ్ ప్లేటింగ్తో అయితే ఉంటుందండి. సో మనం ఇప్పటిదాకా బొట్టుమాలలో పింక్ కలర్ మాత్రమే చూసాము, అంటే మనకు మెరూన్ కలర్ అంటారు కదా, సో అది మాత్రమే చూసాము. ఇప్పుడు మనం నేనైతే ఈ వీడియోలో వైట్ అండ్ గ్రీన్ కాంబినేషన్లో కూడా తీసుకొచ్చాను. ఇది ఆల్రెడీ చూపించాను పింక్ రెడ్ కలర్లో. అండ్ ఇది వచ్చేసి మనకు కడ అండి, ఇలా అడ్జస్టబుల్ ఉంటుందన్నమాట. కాస్ట్ కూడా వచ్చేసి మీకు ఓన్లీ 399 అనమాట. డైలీ వేర్కి చాలా బాగుంటుంది. అండ్ ఇంకొక నెక్స్ట్ సెట్ వచ్చేసి ఇది అయితే లాస్ట్ టైం ఇది కూడా పెట్టాను, 2 months back sold అయిపోయింది అనమాట. చాలా చాలా స్పీడ్గా అయితే సోల్డ్ అయిపోయిందండి. ఇది చాలా బాగుంటుందండి. ఇవన్నీ కూడా మోజనైట్ స్టోన్స్ అనమాట. అండ్ మిడిల్కి స్టోన్ ఉంది చూడండి, ఆ స్టోన్ కాస్ట్ అనేది మీకు చాలా ఎక్కువ పడుతుంది మీరు ఓన్గా ఏదైనా గోల్డ్లో చేయించుకోవాలి అంటే కనుక. అండ్ ఇది వచ్చేసి కంటే చైన్, కంటే మోడల్ అండి. కంటే మోడల్లో బ్లాక్ క్రిస్టల్తో కస్టమైజేషన్ అనమాట. ఇలా ఉంటుంది. ఇంకా మీకు వచ్చేసి హస్లీ మోడల్స్ ఏమైనా ఉంటే చూపించండి, థ్రెడ్లో కాకుండా అన్నారనమాట. సో నేను ఇంకా 2-3 డిజైన్స్ అయితే తీసుకొచ్చానండి. రెండేలండి, 3 కాదు రెండేనమాట. 599. మీ దగ్గర ఏదైనా పెండెంట్ ఉన్నా లేదంటే ఇలాగే వేసుకోవాలని ఇష్టపడిన వాళ్ళైనా ఇలాగన్నా వేసుకోవచ్చు అనమాట. నవరత్నాల్లో బ్యాంగిల్స్ అండి. సైజెస్ అనేవి వచ్చేసి మీకు 2 4 కాడ నుంచి 2 10 వరకు అయితే సైజెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయన్నమాట. సో ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా లైక్ చేయకుండా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ అయితే చేయండి. వీడియో నచ్చితే కనుక లైక్ అయితే చేయండి. మీ లైక్ నాకు చాలా సపోర్ట్ అయితే చేస్తుందన్నమాట. సో ప్లీజ్ లైక్ చేయడం అయితే మర్చిపోకండి. చాలా మంచి కలెక్షన్. సో మీరు లైక్ చేయడం వల్ల నాకు ఇంకా పెట్టాలి, మంచి కలెక్షన్ తీసుకెళ్ళాలి మన సబ్స్క్రైబర్స్ కోసం అని ఇలా మోటివేషన్ లాగా ఉంటుందన్నమాట. సో అందుకే లైక్ చేయమంటాను. సో మీరు లైక్ చేయడం వల్ల నాకేమీ డబ్బులు రావు. సో ప్లీజ్ లైక్ చేయండి, లైక్ చేసి సపోర్ట్ చేయండి. అండ్ ఇక్కడ మనం చూస్తున్నాము కుందన్ అండి. కుందన్లో చోకర్ డిజైన్ అనమాట. మీకు హ్యాంగింగ్స్ వచ్చేసి ఇలా ఎంబ్రాయిడ్స్ వచ్చేసి చాలా అంటే చాలా బాగుందండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ నెక్లెస్ చూడండి, లక్ష్మీదేవి అమ్మవారి డిజైన్ అనమాట. కాస్ట్ కూడా చాలా చాలా తక్కువ అండి. ఈ డిజైను చాలా బాగుంటుంది. రూబీ స్టోన్, వైట్ స్టోన్ వచ్చి చాలా బాగుందనమాట. అండ్ మ్యామ్ కిడ్స్కి ఏదైనా అమ్మవారిలో చోకర్ డిజైన్ ఉంటే చూపించాను అనమాట. ఇది డిజైన్ I think బాగుంది అనుకుంటున్నాను, మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. అండ్ my favourite jhumkas అండి. ఈ జుమ్కాస్ నాకు చాలా ఇష్టం అనమాట. అండ్ ఈ లాస్ట్ టైం వేరే నెక్లెస్తో తీసుకొచ్చాను, బట్ ఇప్పుడు అప్పుడు పెట్టినప్పుడు చాలామంది అడిగారు అనమాట, సపరేట్గా జుమ్కాస్ ఇస్తారా అని. సో అప్పుడు ఎన్ని నెక్ సెట్స్ ఉన్నాయో అన్ని జుమ్కాస్ మాత్రమే ఉన్నాయన్నమాట. సో అప్పుడు చాలామందికి నో అని చెప్పాను. ఇప్పుడైతే ఇయర్ రింగ్స్ అయితే ఉన్నాయండి స్టాక్. ఎవరైనా కావాలంటే ఆర్డర్ ప్లేస్ అయితే చేసుకోండి. ఇదండి ఈ నెక్లెస్ చూడండి, ఈ నెక్లెస్ కూడా చాలా బాగుంది. ఇదండి ఈరోజు మన jewellery collection. I hope video నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది కనుక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి కూడా షేర్ చేయండి. రేపటి వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్ అండి అందరికీ కూడా.